హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతిని ఒక్కసారి తాకి చూడు, నేను చెప్పేటువంటి కొన్ని మంచి మాటలు నువ్వు ఈరోజు తప్పకుండా వినాలి, నీ మనస్సు ఎంతో సంతోషిస్తుంది అని మనకు బాబాగారు అయితే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తెలియపరచాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్తున్నటువంటి సందేశం ఏమిటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎప్పుడైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, నిన్ను ప్రేమించే వారిలో ఈ బాబా ఉన్నాడు అనే విషయంను మర్చిపోతున్నావు. అయినా సరే నీకు నాకు చిరుకోపం అనేది సహజమే కదా. నీ కోరిక నీ సమస్య తీరలేదనే కదా నాపై నువ్వు అలిగి మారం చేస్తున్నావు. మరి మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలాగా నువ్వు మారిపోతావు. నా వడిలో సేద తీ తీరి కబుర్లు చెబుతావు. కానీ నీకు నా సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండదు కదూ. సరే, నేను సరదాగానే అంటున్నాను. ఇలా చూడు, ఈ లోకంలోనూ ఏది శాశ్వతం కాదనే విషయం నీకు తెలిసి కూడా నువ్వు అతిగా ఆలోచిస్తూ ఉన్నావేంటి? లేని వాటికి పరుగులు తీయకుండా దైవం ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఎలా సంతోషంగా ఉండాలి అనేది దానిపై నువ్వు అన్వేషణ చెయ్యి. దానిని ఆపడం ఎవరి తరం కాదమ్మా. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. దానిని జాగ్రత్తగా అమలుపరుచుకోవడం మీ బాధ్యత. అలాగే సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం మీ మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారు. మీకు మీ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? మీరు అడిగి అడగగానే నిమిషాల్లో మీ కోరికను కానీ మీ సమస్య నుండి మిమ్మల్ని బయట పడివేస్తే మీకు బాబా బాగా మేలు చేసిన వాడవుతాడు. అలాగే మీరు భావించి ఇంకాస్త ఎక్కువగా ప్రేమిస్తారు. మీ కష్టం కాస్త ఎక్కువగా అవ్వడం ప్రారంభిస్తే చాలు, నిమిషంలోనే ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చారు బాబా అసలు అని వెంటనే మీరు బెంగపడిపోయినట్టు దూషిస్తారు. ఏది కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో నువ్వు సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలోనే దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు ఒక్క నిమిషంలోనే ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారమే.
కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. కాబట్టి కర్మను ఎవ్వరు కూడా తప్పించలేరు. నీవు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క సహకారం నీకు తప్పకుండా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు లేకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది తెలుసా? మరి మీ మనసులో ఉన్నటువంటి మనోవేదనటువంటి నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీకు ఎక్కువగా ఆలోచించే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ తెలియదు. అంతగా ఆలోచించే ప్రయత్నం ఎప్పటికీ చేయకమ్మా. ఈ లోకంలో కనీసం వసతి, తిండి, కట్టుకోవడానికి బట్టలు లేక కనీసం తల దాచుకోవడానికి కూడా కాస్త స్థలం లేని వారు అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఆ ఎందరో ఎన్నో మనోవేదనలకు గురి అవుతూ ఉంటారు. ఎందరో అనాథలలాగా బ్రతుకుతూ ఉంటారు. వారందరికీ కూడా దైవం ఒకటే తోడు. వాళ్ళు అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ధైర్యాన్ని విడవక, చనిపోవాలనే ఆలోచన కూడా దరికి రానివ్వకుండా ఎంతో మనోధైర్యంతో బ్రతుకుతున్నారు. ఒక్క పూట గడపడం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కానీ నీకు నేను ఎన్ని ఇచ్చినా కూడా అవన్నిటినీ నువ్వు ఇంకా ఏదో కావాలనే తపన మాత్రం నిన్ను ఇంకా ఇంకా మనోవేదనకు గురి చేస్తుంది. అసలు నీకు ఈ ఆశ ఎలా పుట్టింది? ధనం కావాలనే అత్యాశ నిన్ను ఎంతో మనోవేదనకు గురి చేస్తుంది. నీకు కావలసిన దాంట్లోనే నువ్వు ఎందుకు మనశ్శాంతిగా బతకలేకపోతున్నావు? అసలు ఈ లోకంలో ఎంతోమంది తిండి లేక అలమటిస్తూ మాడిపోతూ ఎంతోమంది బతుకుతున్నారు. అలా కడుపు కాలి కూడా బతుకుతున్నారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా నీకు అనిపిస్తుంది కదా, దేవుడు మాకు ఎంతో కొంత మేలు చేశాడు, కనీసం మాకు ఇలాంటి జీవితాన్నైనా ప్రసాదించాడు. అలాంటి వారితో పోల్చుకున్నప్పుడు నీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది, చూస్తూ ఉంటావు. కానీ కనీసం వారికి ఒక పూటనైనా నువ్వు అన్నం పెడతావా? పెట్టవు. ఎందుకంటే చూసి చూడనట్టుగా ఎంతోమంది అలాగే వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఎవరి కర్మను బట్టి వాళ్ళు అనుభవిస్తూ ఉంటారని తేలికైన మాటలని మీరు వదిలేసి వెళ్తూ ఉంటారు. అలా అనుభవించడం చాలా కష్టం కదా. అలాంటి వాళ్ళను చూసి చూడనట్టు వెళ్ళిపోకుండా నువ్వు నీ పాపపు కర్మలన్నీ కూడా తొలగించుకోవాలంటే కొంచెమైనా పరులకు సహాయం చేస్తూ ఉండాలి. ఇతరుల కష్టాలను చూసి మనం ఎప్పుడు కూడా నవ్వుకోకూడదు. అలాంటి కష్టంలో మనం ఉండి కనీసం ఒక్కరోజు కూడా బ్రతకలేము. వాళ్ళు అలాంటి కష్టాలను అనుభవిస్తున్నారంటే వాళ్ళకు దేవుడు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చి ఉంటాడని మీరు అర్థం చేసుకోవాలి.
ఎప్పుడు కూడా ఎందరో అభాగ్యులు, ఎందరో నీచమైన బ్రతుకును, ఎంతో హీనమైన బ్రతుకును, ఎంతో బాధాకరమైన బ్రతుకును బతుకుతూ ఉంటారు. వారందరినీ కూడా మీరు అపహేళన మాత్రం చేయకండి. వారందరినీ కూడా ఒక్కసారి దృష్టిలోకి తెచ్చుకో. వారందరితో నేను లేనటువంటి ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నాకు రాలేదని సంతోషించు. వారు అనుభవించేటువంటి కష్టం కంటే కూడా నీదొక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు, వారి కష్టం నీ సమస్య ఏ పాటిదో. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైనటువంటి నీ జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను కూడా నువ్వు దూరం చేసుకోవద్దమ్మా. ప్రతిరోజు కూడా నీవు నాకు విన్నపించుకుంటున్నటువంటి అవసరమే లేదు. బాబా, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ కోరిక ఉంది, తీర్చవయ్యా అని ప్రతిరోజు కూడా మొరపెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ప్రతిసారి నీ సమస్యను నాకు గుర్తు చేయాల్సిన అవసరమే లేదు. ఒకసారి నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ సమస్యలన్నిటి కూడా నాకు తెలుసు. ఒకసారి చెప్తావు కదూ, ఇక ఆ సమస్య గురించి నువ్వు మర్చిపో. నీ పని అందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు ఇవ్వాలి, నీకు ఏ సమయానికి దక్కాలి, ఏ సమయానికి నీకు రాసి పెట్టి ఉందని, ఏ సమయానికి నీకు ఆ జీవితాన్ని పొందగలవు అనేటువంటి నిర్ణయాన్ని ఆ భగవంతుడు నీకు ఏదో ఒక విధానంగా నిర్ణయిస్తాడు. ఇక ఆ విషయం నాకు వదిలే. ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లోనే నీకు అందేలా చేసేటువంటి బాధ్యత నాది. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. మరి అయినా కూడా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చా నీకు, నీవే ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నేను చెప్పే విధానంగా ఎంతమంది అభాగ్యులు తిండి, నీడ, బట్ట ఇవన్నీ లేక ఏ ఎంత బాధపడుతుంటారో వాళ్ళకన్నా నీకు అంతటి అద్భుతమైన జీవితాన్ని నీకు ప్రసాదించాడు. అంటే నువ్వు కేవలం చేసిన ఆ పుణ్యకర్మల వలనే నువ్వు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నావు. కానీ ఇంకా ఏదో కావాలని ఆలోచన, ఇంకా ఎంతో కావాలని ఆవేదన నీలో ఎక్కువ అవుతుంది. కాబట్టి నువ్వే ఒక్కసారి ఆలోచించు తల్లి, అప్పుడు నీకు అవగతం అవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, కిందికి భర్తకు అసలు ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను, తిండి తిప్పలు లేకుండా నువ్వు ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా కూడా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాను. ఇంకా చాలా నీ కుటుంబాన్ని పోషించేటువంటి శక్తి నువ్వు చేసేటువంటి ప్రయత్నం మీద ఆధారపడి ఉంది. కాబట్టి అందుకు నేను కేవలం కూడా నిన్ను ముందుకు నడిపించేటువంటి బాధ్యత మాత్రమే నేను చేపడతాను. అంతవరకు చే చేయవలసినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీది. ఏ పని పైన పట్టి ధ్యాస పెట్టినా కూడా అంత మంచి లాభాలను చేకూరేలాగా చేసుకో. అందులో మంచి లాభాలను కష్టపడి పనితత్వం నీలో ఉంటే గనక మంచి లాభం పొందేలా నేను చేస్తాను.
అప్పుడే మీకు కూడా కష్టంలో వచ్చేటువంటి ఆనందం ఏ విధంగా ఉంటుందనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా తొందరపడవద్దు, ఎలాంటి నిర్ణయాలను తీసుకోవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి పని వెనకాల ఒక పరమార్థం ఉంటుంది. నీకు ప్రథమ కర్తవ్యం కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా ఎలా చూస్తే నాకేంటి బాధగా ఉందో తెలుసా? నువ్వు ఎంత చెప్పినా కూడా నా మాట లెక్క చేయటం లేదనే విషయంలో చాలా బాధగా ఉంటుంది. నీవు ఇలా దుఃఖంలో మనస్సు నిండా నీ బా బాధతో సతమతమవుతూ ఎవరికి కూడా చెప్పకుండా ఏమి చేయాలో తెలియనటువంటి దీన స్థితిలో వెళ్ళిపోతూ, నాకు తెలుసు కదా, నీ గురించి పూర్తిగా నాకు తెలుసు, ఇక బెగ్గపడవద్దు. ప్రతి సమస్య ఎలాంటి సమస్య అయినా సరే నీ వద్దకు వచ్చినప్పుడు ఆ సమస్య మనల్ని ఏం చేయలేదు. ఆ సమస్య మనకు అసలు ఏమి నేర్పించాలని మన వద్దకు వస్తుంది. అలాంటి విషయాలను నువ్వు పరిపూర్ణంగా తెలుసుకొని, నిజాలను తెలుసుకొని, మనలోని శక్తి సామర్థ్యాలను నైపుణ్యాన్ని బయటకు తీసి సమస్య వచ్చినప్పుడు మీలో ఏదో ఒక తెలియనటువంటి ఒక శక్తి, ఒక పట్టుదల తప్పకుండా ఉంటాయి. వాటిని నీవు తెలుసుకొని మీ సొంత ఆలోచనలు చేసే ముందుకు సాగిపో. నీవు ఇలా ఆలోచించవద్దు, నేను ఒక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు అసలు ఎలాంటి సహాయం లేకుండా ఎవరు కూడా నన్ను పట్టించుకోకుండా ఉంటారు అని నీవు దిగులు పడవచ్చు. నేనే ఎప్పుడు కూడా నా సహాయాన్ని నీకు అర్థం చేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోద్దమ్మా. నేను అంటూ ఉన్నాను అనేటువంటి సంగతి నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ జుట్టు కూడా ఒక చీకటి ఆవరిస్తుంది. అప్పుడు నీకు ఎలాంటి సహాయం కూడా అందటం లేదని అటువంటి భావన నీకు నీకే ఏర్పడుతుంది. ఎవరైనా సరే మోసం చేయవచ్చేమో కానీ నీవు నమ్మినటువంటి నీ పరమాత్మ ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టి నిన్ను మోసం చేసేటువంటి మాట అంటూ రాదు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో. నీ సంతోషమే ఆయన ఎందుకో తెలుసా? ఆయనకు ఉంటుంది. నీ మంచి కోసం నేను కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి ఆ పరమాత్మకు ముందు నీకు కృతజ్ఞత చెప్పుకో. ప్రతిరోజు కూడా నా నామస్మరణ విడిచిపెట్టకుండా నా విభూతిని ధరిస్తూ ఉండు. నా విభూతి వలన మీకు ఎన్నో మంచి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. అలాగే ఒక మంచి ఏ విధంగా విభూతి నీకు సహాయం చేస్తుందో ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయం కూడా వస్తుంది. కాస్త మృదువుగా మాట్లాడుతూ ఇతరుల మనసును నొప్పించకుండా ఉండు. ఒంటరిని అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ సాయి లేనటువంటి ప్రదేశం అంటూ ఎక్కడా లేదు. ఈ సాయి చూపించేటువంటి చమత్కారాలు మీకు అనుభూతినిస్తాయి. మీ సాయిని నీతోనే ఉన్నాడని నీకు ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఏర్పరిచేలా చేస్తాయి. నేను ధైర్యాన్ని, శక్తిని ఇస్తున్నాను. ఇక నుండి సంతోషంగా ముందుకు సాగిపో అని ఈరోజైతే మనకు బాబాగారు అయితే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి సాయిబాబా పిలుపు ద్వారా వచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ కూడా బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఆయన మన కోసం ఆలోచిస్తాడు. ప్రతి ఒక్క విషయంలో మనల్ని ఎప్పుడు మనం మన తోడుగా నీడగా ఉండి మన కష్టంలో ఎప్పుడు మన బాధల నుంచి బయటపడేసే మార్గాలను చూస్తూ ఉంటాడు. అలాంటి కష్టాల నుంచి బయటపడవేస్తాడు.